అందరూ కూడా కలిసిమెలిసి ఉండి కార్యక్రమం చేయాలి అని చెప్పేసి మళ్ళొక్కసారి చెప్తున్నాం. మీరు దయచేసి మనం ఆవేశాలకు పోకుండా మనం ఇది చేయమని చెప్పేసి, ఆవేశం వచ్చేటప్పుడు మేము చెప్తాం ఎప్పుడు రావాలో ఆవేశం అప్పుడు చేతురు. కానీ మన మధ్యనే మనం ఆవేశాలు చేసుకుంటే ఉపయోగం లేదు, మనకు అది నష్టం చేస్తుంది. కాబట్టి దయచేసి మీకు అందరికీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరికీ జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము డిఎస్పీ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడానికి వచ్చాం. యాక్చువల్గా హైదరాబాద్ సంగారెడ్డి నుంచి మన గ్రామంలో SC ST atrocity case book అయితే అరెస్ట్ చేయమని చెప్పి కేసు పెట్టించింది కూడా మనమే. కేసు పెట్టమంటే కేసు నమోదు చేయించినాం. అరెస్ట్ చేయమంటే ఇప్పుడు నెల రోజులు అరెస్ట్ చేయకపోతే ఈరోజు ధర్నా చేద్దామని చెప్పేసి డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వచ్చినాం. ధర్నా చేస్తుంటే అందరం కలిసి డిఎస్పీ ఫోన్లో ఇవన్నీ మనం చూసుకున్న తర్వాత తప్పకుండా 4-5 రోజులు మాకు టైం ఇవ్వండి, అరెస్ట్ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో ఆ ధర్నాను మానుకొని ఇక డైరెక్ట్ ఈడ కూడా పంచాయతీ ఉన్నదంటే అందరం కలిసి ఇక్కడికి వచ్చినాం. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మేము ఊరికేం రాలేదు. ఇప్పుడు ఈ ఊరు ఏ ఊరు, ఈ బీదర్ దగ్గర ఒక ఊరు, ఏ ఊరు అది కాదు, బీదర్ దగ్గర ఏదో ఉంది,
అదొక కిరికిరి ఉన్నది చూడు.
ఏదో కానా, అది కూడా
లైబ్రరీ
చంచలపూర్ కాదు, మన బసంతపూర్ దగ్గర
దగ్గర ఏదో ఉన్నది చూడు.
ఏ కాదు కదా, ఏదో గ్రామం ఉంటుంది. ఆడ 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 ఊర్లో ఉన్నటువంటి రెడ్డిలు ఇటువంటి వాళ్ళందరూ అడ్డుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అటువంటి దాని మీద మనం పోరాటం చేస్తాం. ఇప్పుడు ఈడ పోరాటం కాదు, మనం తనతోనే ఒప్పించి ఈ రోజు కాకపోతే రేపు మాట్లాడి మనం జాగ్రత్త తీసుకోవచ్చు. బాగా చెప్తా ఆయన దగ్గర మనకు హక్కు ఉన్నది, ఎందుకంటే బాబాసాహెబ్ నమ్మినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి దాని మీద మనం గుర్తుపెట్టుకోండి మీరు. అందుకనే ఇప్పుడు మనం వివరించే తీరు అగ్ర కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు పటేన్లు మన మీదకి వస్తే మనం ఎట్లా తిప్పికొట్టాలి దానికి ఒకటి ఉంటుంది. కానీ మనోళ్ళే మన దగ్గర సమస్య ఉన్నప్పుడు మనం ఎట్లా పరిష్కారం చేసుకోవాలి అనేది కూడా మీరు ఆలోచించండి. అందుకని యూత్ మంచిగా ఉన్నది, అందరూ గట్టిగా ఉన్నారు. ఇదే పట్టుదలతోనే మీరు భవిష్యత్తులో కూడా రేపు మన హక్కుల కోసం కావచ్చు, దళితుల మీద దాడులు ఎక్కడ జరిగినా సరే మనం స్పందించాలి, గట్టిగా నిలబడాలి. మనం బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం గట్టిగా నిలబడాలి. ఓకేనా? గట్టిగా ఉంటారు కదా? అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఇదిగానే మనం మీరు
ఏం లేదు ఇక పెద్ద మనిషి
మాట్లాడు.
ఇప్పుడు అన్న చెప్పినట్ల
ఫోటోనా?
మీ యూత్ అందరూ ఒకసారి ఫోటో దిగును.
చిన్న బాబు హలో
మీ యూత్ మొత్తం మీ ఊరోళ్ళందరూ.
అది బంద్ చేయి.
ఒక మాట అయినా అందరికి ఇప్పుడు మీ చాల్కి గ్రామ.
మొత్తం.